హాయ్ ఎవ్రీవన్, మనం ఈరోజు అయితే గుడిమల్లం అనే గ్రామానికి వెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామాన్నే మనం ఎందుకు ఎంచుకున్నాం అంటే, ఇది దాదాపు అంటే శతాబ్ద కాలాల్లో అంటే 2000 సంవత్సరాల క్రితం భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం. అంటే ఎంత పురాతనమైనటువంటి క్షేత్రమో మీరే గమనించాలి. ముఖ్యంగా ఆ శివాలయాల్లోకెల్లా భిన్నమైనటువంటి రూపంలో ఉండేటువంటి శివాలయం. దాని గురించి నేను ఇంకా మరొక్కసారి మళ్ళా మనం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు పూర్తి వీడియోని అయితే చూయించుకుంటూ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అంతవరకు మీరు మమ్మల్ని ఫాలో అవుతుండండి. అయితే ఇప్పుడు అయితే Chittoor జిల్లా సమీపంలో ఉండేటువంటి గుడిమల్ల గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ 2000 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఒక స్వయంభుగా వెలిసినటువంటి 6.5 అడుగుల ఎత్తులో ఉండేటువంటి శివలింగం. అందులో విశేషమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మానవ పురుషాంగ రూపంలో ఉండేటువంటి ఏకశిల రూపంలో ఉండేటువంటి ముగ్గురు మూర్తులు ఒకే శిలం పైన వెలిసినటువంటి రూపం కలిగినటువంటి ఈ క్షేత్రానికి అయితే మనం ఇప్పుడు రావడం జరిగింది. అక్కడ ఉండేటువంటి విషయాలను కూడా మీకు వివరిస్తాను, మీరు రండి.
It's very easy. Yeah, right.
ముఖ్యంగా ఈ మానవ పురుషాంగ రూపంలో వెలిసినటువంటి రూపం ఏదైతే మొదలుగా మనకు నేలమాళిగ నుంచి ఉద్భవించినటువంటి రూపము బ్రహ్మరూపము. బ్రహ్మరూపం అంటే మనకు యక్ష్మిని రూపంలో దర్శనమిస్తూ ఉంటారు స్వామివారు. రెండో రూపం వచ్చేసి విష్ణుమూర్తి. విష్ణుమూర్తి వచ్చేసి పరశురాముని రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. మూడు శివుని రూపం వచ్చేసి మనకు మానవ పురుషాంగ రూపంలో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. చాలా చాలా ఈ ముగ్గురు మూర్తులు కూడా కలిసి ఏకశిలంతో ఉండేటువంటి భారతదేశంలోనూ మొట్టమొదటి శివాలయం. ఇది కూడా 2006 సంవత్సరాల క్రితం ఉద్భవించిందని చెప్తా ఉన్నారు. ఇది కూడా భూమిలో దొరికేటువంటి రాతి కాకుండా గ్రహాల నుంచి పైన మనకు ఉండేటువంటి గ్రహాల నుంచి ఒక గ్రహం నుంచి వచ్చి వెలిసినటువంటి రూపంగా ఇక్కడ ఆనవాయితీ చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా మనకు మొత్తం కూడా ఇక్కడ శిలాశాసనాలు కూడా తయారు చేయడం జరిగింది. మనం ఇంకో విశేషం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి క్షేత్రంలో ఇది మొట్టమొదటి క్షేత్రంగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పురావస్తు శాఖ మరియు దేవాదాయ శాఖ రెండు కలిసి సంయుక్తంగా మెయింటెనెన్స్ చేసేటువంటి ఏకైక క్షేత్రం కూడా ఇదే. ఎందుకంటే పురావస్తు శాఖ వారు అంటే కేంద్ర పరిధిలోకి వస్తుంది, తర్వాత దేవాదాయ శాఖ అంటేనేమో రాష్ట్ర పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఈ రెండు సంయుక్తంగా నిర్వహించబడేటువంటి ఏకైక క్షేత్రం ఏదంటే ఇదొక్క క్షేత్రం అని చెప్పేసి కూడా పురాణాలు చెప్తా ఉన్నాయి. అంత విశిష్టత కలిగినటువంటి క్షేత్రాన్ని మీరందరూ కూడా తప్పకుండా భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయంగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయం మనకు Chittoor జిల్లా సమీపంలో ఉండేటువంటి గ్రామం. ఈ గ్రామం మనము ఈ గ్రామానికి ఇప్పుడైతే రావడం జరిగింది. ఇక్కడ చేరుకోవడానికి 40 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది మనకు Chittoor నుంచి. దాంతోపాటు మనకు పక్కనే ఉండేటువంటి రైల్వే స్టేషన్, మన దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఆ తిరుపతి రైల్వే స్టేషన్కి వచ్చి కూడా ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. విమానాశ్రయం కూడా అందుబాటులో ఉంది కాబట్టి చాలా చాలా ప్రసిద్ధి చెందినటువంటి మహాపుణ్యక్షేత్రం ఇది. వాస్తవికంగా అంటే ఇది మనకు వెలుగులోకి రావకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది మేము ఈ ప్రాంతానికి అయితే ఇప్పుడు రావడం జరిగింది. చాలా అంటే ఇక్కడ కూర్చుంటే మనం ఎంత ప్రశాంతత ఉందో అనేది ఈ విగ్రహాన్ని చూస్తే కానీ మనకు తెలిసి రాలేదు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి శిలా శాసనాలు కూడా ఇక్కడ ఉండి వీటి దగ్గరకు కూడా ఆ శిలా శాసనాలను కూడా మనం చూద్దాం. రండి. ఇక్కడ ఈ క్షేత్రాన్ని ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అంటే మనకు తమిళనాడు కానివ్వండి, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా రావడం జరిగింది. చూడండి, ఈ శిలాశాసనాల ద్వారానే ఈ ఆలయం ఎప్పుడు ప్రసిద్ధిలోకి వచ్చిందనే విషయాలు కూడా మనకి శిలాశాసనం ద్వారా తెలుస్తూ ఉంది. దాదాపు అంటే 2006 సంవత్సరాల క్రితం నుంచి ఈ భారతదేశంలో మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందినటువంటి మూలం గుడిమల్ల అనే ఈ శివక్షేత్రాన్ని అయితే మనం స్వయంభూగా ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. దాదాపు అంటే భూమిలో నుంచి ఉద్భవించినటువంటి ఈ శివాలయము దాదాపు అంటే మేము అనుకుంటున్నాం ఒక 6.5-7 ఫీట్ల ఎత్తు ఉండొచ్చు అనుకుంటున్నాం. ఎందుకంటే పర్టికులర్గా మనకు చూపించడానికి అయితే ఇక్కడ ఆస్కారం లేదు కాబట్టి చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి కూడా భక్తులు కూడా వచ్చిన వారి ద్వారా కూడా మనం ఎలా వచ్చింది, ఎక్కడికి వచ్చింది, వాళ్ళకి ఏ విధంగా తెలిసింది అనే విషయాలు వాళ్ళ ద్వారా మనం తెలుస్తా ఉన్నాం.
స్వామి శరణం స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మాది వనపర్తి సార్.
వనపర్తి.
వనపర్తి.
మీరు ఈ క్షేత్రాన్ని ఎట్లా రావాలనుకున్నారు, ఎట్లా వచ్చింది ఇక్కడికి?
తిరుపతి దర్శనానికి వచ్చి ఆడ కనుక్కొని వచ్చినాం.
అంటే ఈ క్షేత్రం విశిష్టత ఏమన్నా తెలుసా మీకు?
ఏమో ఇప్పుడు అయ్యగారు చెప్పినారు అది దీని విశిష్టత గురించి.
తొలి శివాలయం అని చెప్పేసి చెప్పారు సార్.
బ్రహ్మ
తొలి శివ. ఓకే.
త్రిమూర్తుల సంగమము ఈ క్షేత్రం అని.
స్వామి శరణం స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
స్వామి, మేము శబరిమల వచ్చాం స్వామి. అక్కడ నుంచి రిటర్న్ అయ్యే దారిలో మాకు తెలిసిన స్వాములుండి తిరుపతి నుంచి 40 కిలోమీటర్ల సమీపంలో గుడిమల్లం అనే గ్రామం ఉంటుంది. అక్కడ త్రిమూర్తులు సంగమమైన శివాలయము 2600 సంవత్సరాలు క్రీస్తు శకం పూర్వం 3వ శతాబ్దానికి సంబంధించిన టెంపుల్ ఉందని చెప్పారు. సో ఇక్కడికి వచ్చి చూసాము, చాలా సంతోషంగా ఉంది, ఆనందకరంగా ఉంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఏకశిలలో మనకి ముగ్గురు త్రిమూర్తులు మనకి ఇక్కడ ప్రసిద్ధి చెందారు. ఒకరు వచ్చేసి యక్షిణి రూపంలో ఉన్న బ్రహ్మ దేవుడు గారు, రెండు విష్ణు రూపంలోని పరశురాముడు గారు, మానవ పురుషాంగ రూపంలోని శివుడు. వీళ్ళు ముగ్గురు ఇక్కడ కొలువై ఉండడం జరిగింది. ఇక్కడ ఆలయ విశిష్టత అనేది చాలా పవిత్రంగా ఉంది. దేవుడు కూడా మనకి నేలమాళిగలో ఉంటారు. కిందికి మెట్లు దిగి మనం దేవుని దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. దాదాపు 2600 సంవత్సరాల పూర్వం చరిత్ర ఉంది. చాలా నిదానంగా మనకు బయటికి రావడం అనేది కొంచెం మనకు బాధాకరమైన విషయము. కానీ ఇలాంటి టెంపుల్స్ అనేది మనం దర్శించుకోవడం అనేది మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది.